నమస్కారం, EVEREST NEWS ఛానల్ కు స్వాగతం.
నమస్కారం, EVEREST NEWS ఛానల్కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సీనియర్ రాష్ట్ర స్థాయి నెట్బాల్ పోటీల్లో డాక్టర్ సిఎస్ఎన్ విద్యార్థులు ప్రతిభ చూపించారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ఇరవై తొమ్మిదో తేదీ వరకు తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం మండలం పెదరేశ్వరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన పదవ రాష్ట్ర స్థాయి సీనియర్ నెట్బాల్ పోటీల్లో భీమవరం డాక్టర్ సిఎస్ఎన్ జూనియర్ కళాశాల విద్యార్థులు పశ్చిమ గోదావరి జిల్లా జట్టు నుండి ప్రాతినిధ్యం వహించి పురుషుల, మహిళా జట్టు కాంస్య పతకాన్ని గెలిచారని కళాశాల ప్రిన్సిపల్ ఎండి సలీం ఖాన్ గారు తెలిపారు. మహిళా విభాగంలో టి ఉమా భవానీ ఎంపీసీ ద్వితీయ సంవత్సరం, ఎం ఎస్తేరు బైపీసీ ప్రథమ సంవత్సరం, కె రాము ఎంపీసీ ప్రథమ సంవత్సరం, కె మౌనిక సిఈసి ప్రథమ సంవత్సరం. పురుషుల విభాగంలో జి త్రినాథ్ సిఈసి ద్వితీయ సంవత్సరం, ఎన్ విలియం విలియమ్స్ ఎంపీసీ ప్రథమ సంవత్సరం, బాలసాయి రామకృష్ణ ఎంపీసీ ప్రథమ సంవత్సరం మేనేజర్ రాష్ట్ర స్థాయి పోటీల్లో కాంస్య పతకం మూడవ స్థానం గెలిచారని ప్రిన్సిపల్ తెలిపారు. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలోని మంగళూరులో జరిగిన అరవై తొమ్మిదవ స్థాయి school games under nineteen netball పోటీల్లో ఆంధ్రప్రదేశ్ జట్టుకు ప్రాతినిధ్యం ఎం బేబీరాణి బైపీసీ ద్వితీయ సంవత్సరం, కె హానోకు సిఈసి ద్వితీయ సంవత్సరం కూడా మెడల్స్ పుష్పగుచ్చంతో అభినందించారు. ఈ అభినందన కార్యక్రమంలో గెలిచిన క్రీడాకారులను కళాశాల secretary and correspondent doctor Cheede Satyanarayana, అధ్యక్షులు ముత్యాల వెంకటేశ్వరరావు, treasurer Vadupu Gopi, principal MD Saleem Khan, PD Dawood Khan, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని అభినందించారు.
క్యాంపస్లో పరిశుభ్రతే కాదు, అంత బ్రహ్మాండంగా వారు నిర్వహించడం వారికి మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ స్పోర్ట్స్ కోటా గవర్నమెంట్ వారు నిర్దేశించడం జరిగింది. ఉద్యోగాల్లో కానీ చదువుల్లో కానీ అన్నింటిలో కూడా స్పోర్ట్స్ కోటా ఉంది. ఆ స్పోర్ట్స్ కోటా కూడా మనం వినియోగించుకొని మీరు అతి త్వరలో మంచి చదువులు చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించి రాష్ట్రానికి, దేశానికి సేవ చేస్తారని చెప్పేసి నేను భావిస్తూ మిమ్మల్ని అందరినీ ఇంకా గొప్ప గొప్ప క్రీడల్లో పాల్గొని మీరు మంచి మంచి ఈ క్రీడల్లో గుర్తింపు తెచ్చుకుంటూ మంచి ప్రైజులు తీసుకొస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నాను.
State tenth senior inter district netball ఛాంపియన్షిప్లో పాల్గొన్న మా డాక్టర్ సిఎస్ఎన్ జూనియర్ కళాశాల విద్యార్థులు గర్ల్స్ అలాగే బాయ్స్ కూడా థర్డ్ ప్లేస్లో రావడం చాలా ఆనందం అనిపించింది. డాక్టర్ గారు అన్నట్టుగా చాలా కాంపిటీషన్ ఉంది. పదమూడు జిల్లాల నుంచి రావడం అంటే ఆషామాషి విషయం కాదు. సార్ చెప్పినట్టు చదువుల్లోనూ శుభ్రతలోను డిసిప్లిన్ మా పిల్లలు ఎప్పుడూ కూడా ముందుంటున్నారు. అలాగే క్రీడల్లో కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి స్టేటు అలాగే నేషనల్ ఆడి కప్పులు తీసుకొస్తాం, చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, పీడీ గారికి, మమ్మల్ని ఇంతలా ఎంకరేజ్ చేస్తున్న మా కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ చిరేష్ గారికి, తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ గారికి, అదేవిధంగా మా ప్రిన్సిపల్ గారికి నమస్కారాలు. అదేవిధంగా క్రీడాకారులకి శుభాశీస్సులు. నూతన సంవత్సరం సందర్భంగా ఈ ఒక గిఫ్ట్గా మా సిఎస్ఎన్ కళాశాల విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నెట్బాల్ సీనియర్ టోర్నమెంట్లో ప్లేస్లు పురుషుల జట్టు, మహిళల జట్టు థర్డ్ ప్లేస్ కొట్టడం, అదేవిధంగా దాంట్లో క్రీడాకారులు తొమ్మిది మంది క్రీడాకారులు సిఎస్ఎన్ జూనియర్ కళాశాల నుంచి ఉండడం మాకు గర్వకారణం. పిల్లలు మంచిగా ఆడి మంచి ఫైట్ ఇచ్చి మూడో ప్లేస్ సాధించడం జరిగింది. అదేవిధంగా హనోకు, బేబీ రాణి వీళ్ళిద్దరూ ఆంధ్రప్రదేశ్ అండర్ నైన్టీన్ జట్టుకి ఎంపికయ్యి మంగళూరులో టోర్నమెంట్ ఆడి నిన్ననే రావడం జరిగింది. వారికి కూడా నేషనల్స్ ఆడడం, నేషనల్ ఆడి నిన్ననే వచ్చారు వాళ్ళు. వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ జట్టుకి ప్రాతినిధ్యం వహించారు. వారికి కూడా ఈ సందర్భంగా సన్మానం చేయడం జరిగింది. డాక్టర్ గారు మా అందరికీ ఈ క్రీడలకి సపోర్ట్ చేస్తూ విద్యార్థుల్ని చదువులోనే కాదు క్రీడల్లో ముందుండాలని డాక్టర్ గారు మాకు వెన్నంటి ఉండడం వల్లే మేము ఈ ఈ కప్పులు సాధిస్తున్నామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
Hi, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.